మహాభారత యుద్ధం సమాప్తమైంది. యుద్ధ భూమిలో యోధుడి యొక్క విరిగిన అస్త్రాలు, కవచాలు, విరిగిపోయిన రథచక్రాలు, విధిన రథాలు పడి ఉన్నాయి. ఆ యుద్ధ భూమిలో అంతా నిశ్శబ్దం ఆవరించి ఉంది. అలా ఉన్న రణభూమిలో యుద్ధ భూమిపై కల్మషమే లేనివాడు గంగాపుత్రుడైన భీష్ముడు బాణాలతో చేయబడిన అంపశయ్యపై పడుకొని సూర్యుని ఉత్తరాయంలోకి ప్రవేశించే సమయం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. అలా అంపశయ్య మీద ఉన్న భీష్ముడికి ప్రణామాలు పితామహ అంటూ ఒక గొంతు వినిపించింది. ప్రణామాలు పితామహ అంటూ ఒక గొంతు వినిపించింది. అది వినగానే భీష్ముని మనసులో ఏదో తెలియని సంతోషం కలిగింది. ఆ గొంతు మరెవరిదో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుడు భగవానుడిది. అది విన్న భీష్ముడు, రా కృష్ణ, నేను నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. పితామహ, ఏం చెప్పమంటారు? మిమ్మల్ని ఈ స్థితిలో చూసి ఎలా ఉన్నారు అని కూడా నేను అడగలేకపోతున్నాను. ఇలా అనగానే భీష్ముడు ఏమీ అనకుండా మౌనంగా ఉన్నారు. కొద్దిసేపటికి తర్వాత, కృష్ణ, ధర్మరాజు ఎలా ఉన్నాడు? ధర్మరాజు నువ్వే చూసుకోవాలి. ఎందుకంటే ధర్మరాజుకు నువ్వంటే చాలా ఇష్టం. కృష్ణ, నేను నీ నుండి కొన్ని విషయాలు తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నువ్వు సమయానికే వచ్చావు. నేను ఈ భూమిని విడిచిపోయే ముందు నాలో ఉన్న సందేహాలన్నీ తొలగించుకోవాలని అనుకుంటున్నా. అడగమంటావా కృష్ణ? అడగండి పితామహ అని అన్నారు. కృష్ణ, నువ్వు సాక్షాత్తు ఈశ్వరుడివే కదా? అప్పుడు కృష్ణుడు, పితామహ, నేను ఈశ్వరుని కాదు, నేను మీవాడినే. ఆ మాటలు విన్న భీష్ముడు అంత బాధలో కూడా ఒక నవ్వు నవ్వి, కృష్ణ, మంచో చెడో, తెలుసో తెలియకో ఏదో ఒకటి చేసే ఉన్నాను. కృష్ణ, ఈరోజు నేను వెళ్ళిపోతున్నాను. నీ లీలలన్నీ నాకు తెలుసు కృష్ణ అని అంటాడు. అప్పుడు కృష్ణుడు భీష్ముడికి దగ్గరగా వెళ్ళి చేయి పట్టుకొని చెప్పండి పితామహ అని అంటారు. కృష్ణ, నాకు ఒకటి చెప్పండి, ఈ మహాభారత యుద్ధంలో జరిగినదంతా ధర్మమేనా? ధర్మంగానే జరిగిందా కృష్ణ అని అంటారు. అప్పుడు కృష్ణుడు, ఎవరి తరపున పితామహ? పాండవుల వైపు నుంచా లేదా కౌరవుల వైపు నుంచా అని అడుగుతారు. కృష్ణ, కౌరవుల గురించి చర్చించడం అనవసరం. నేను అడుగుతుంది ధర్మజ్ఞులైన పాండవుల గురించి. కృష్ణ, ధర్మజ్ఞులైన పాండవులు ద్రోణాచార్యుడిని చంపడం, దుర్యోధుడిని తొడలపై కొట్టి చంపటం, దుశ్శాసుడిని వక్షస్థలం చీల్చి చంపటం, సైంధవుణ్ణి మోసం చేసి చంపటం, కర్ణుణ్ణి నిరాయుధుడిగా ఉన్నప్పుడు తనపై బాణాలు వేసి చంపటం, ఇవన్నీ ధర్మంగానే జరిగిందా కృష్ణ? అప్పుడు కృష్ణుడు, దీనికి సమాధానం మీరెలా చెప్పగలను పితామహ? దుర్యోధుడిని చంపిన భీముడు, కర్ణుణ్ణి సైంధవుణ్ణి చంపిన అర్జునుడు సమాధానం చెప్పాలి. ఈ యుద్ధంలో నేను ఏమీ చేయలేదు కదా పితామహ అని అంటారు. నేను ఎలా సమాధానం చెప్పగలను కృష్ణ? ఇంకా బయటపడవా కృష్ణ?
విశ్వమంతా మహాభారత యుద్ధాన్ని అర్జునుడు, భీముడు గెలిపించారు అనుకుంటున్నారు. కానీ నాకు తెలుసు కృష్ణ, ఇది కేవలం నీ ఒక్కడి విజయం. నీ వల్లనే పాండవులు విజయాన్ని పొందారు. పాండవులు నిర్విత్త మాత్రమే. మొత్తం చేసింది నీవే కృష్ణ. నీవే నాకు సమాధానం చెప్పాలి. నీ సమాధానం కోసం నేను ఇంకా ఎదురు చూస్తూ ఉన్నాను కృష్ణ అని అంటాడు. అయితే వినండి పితామహ, ఇప్పటి వరకు జరిగింది ఏది కూడా అధర్మంగా జరగలేదు. అంతా ధర్మంగానే జరిగింది. ఎవరికి ఎలా జరగాలో అలాగే జరిగింది. ఇందులో అధర్మం ఏమీ లేదు. కృష్ణ, నువ్వు చెప్తున్నావా ఇది ధర్మమని? సాక్షాత్తు శ్రీరాముని లాంటి అవతారాలు ఎత్తిన నువ్వు ఇది ధర్మమని అంటున్నావా కృష్ణ? ఇది మన సనాతన ధర్మమేనా పితామహ? ఇతిహాసాల నుండి నేర్చుకోవడం మాత్రమే కాదు, కానీ నిర్ణయం మాత్రం వర్తమానానికి తగ్గట్టు తీసుకోవాల్సి వస్తుంది. ప్రతి యుగంలో వాళ్ళకు తగ్గట్టుగా నాయకుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. రాముడు త్రేతాయుగంలో నాయకుడిగా ఉన్నాడు. నాకు ద్వాపర యుగం వచ్చింది. మా ఇద్దరి నిర్ణయాలు ఒకేలా ఉండదు పితామహ. కృష్ణ, నాకు ఏమీ అర్థం కాలేదు, అర్థమయ్యేలా చెప్పగలవా కృష్ణ అని భీష్ములు అంటారు. రాముడు ఉన్న యుగానికి కృష్ణుడు ఉన్న యుగానికి చాలా తేడాలు ఉంది పితామహ. రాముడు ఉన్న కాలంలో రావణుడు లాంటి శివభక్తుడు ఉండేవాడు. రావణుడు రాక్షసుడు అయినప్పటికీ కూడా ఆయన దగ్గర మాత్రం విభీషణుడు, కుంభకర్ణుడు లాంటి సత్పురుషులు కూడా ఉండేవారు. వాలి లాంటి చెడ్డవాళ్ళకి కూడా అంగదుడు లాంటి మంచి పుత్రుడు పుట్టేవారు. ఆ యుగంలో చెడ్డవారు, రాక్షసులు కూడా ధర్మాన్ని కాపాడేవారు. అందుకే రాముడు తన ధర్మాన్ని తప్పకుండా ఉండగలిగాడు. ఇప్పుడు నా యుగంలో కంసుడు, జరాసంధుడు, దుర్యోధనుడు, కృపి, దుశ్శాసనుడు, శకుని, జయద్రథుడు వంటి వాళ్ళు అందరూ పాపులే. వారు ధర్మాన్ని లెక్క చేయకుండా ఎన్నో పాపాలు చేశారు. పాపం యొక్క అంతం తప్పకుండా జరుగుతుంది పితామహ. దాన్ని ఎవరూ తప్పించలేరు. అది ఏ రూపంలోనైనా అంతం కావాల్సిందే పితామహ. కృష్ణ, నీవు తీసుకున్న ఈ నిర్ణయం ముందు ముందు వచ్చే తరాల వాళ్ళు నిన్ను అనుసరిస్తే తప్పు కాదా కృష్ణ? నీలాగే భవిష్యత్తు తరాల వారు కూడా అనుసరిస్తే అది ధర్మమే అవుతుందా కృష్ణ? పితామహ, భవిష్యత్తుడు ఇంతకన్నా ఘోరంగా ఉంటుంది. కలియుగంలో కృష్ణుడి కన్నా ఇంకా కఠినంగా ఉండాలి పితామహ. క్రూరులు, దుష్టులు, అనైతిక శక్తులు ధర్మాన్ని నాశనం చేయడానికి వస్తాయి. అలా జరిగితే నైతికత అర్ధహీనం అవుతుంది. మన ధర్మాన్ని కాపాడుకోవడానికి ఏ యుగంలోనైనా మనకి ముఖ్యం. అదే ముందు తరాల వారు నేర్చుకోవాల్సింది పితామహ. కృష్ణ, ధర్మం కూడా నశించిపోతుందా? ధర్మం నాశనం అవుతుంటే మనుషులు దాన్ని ఆపగలరా?
పితామహ, అంతా ఈశ్వరునిపై భారం వేసి కూర్చోవటం మూర్ఖత్వం. ఈశ్వరుడు తాను స్వయంగా ఏమీ చేయలేడు. మనుషులే చెయ్యాలి. నన్ను ఈశ్వరుడు అని మీరే అన్నారు కదా! చెప్పండి, నేను ఏమైనా చేశానా? నేనేమైనా యుద్ధంలో ఎవరినైనా చంపానా? లేదు కదా! అంతా పాండవులే చేయాల్సి వచ్చింది కదా! అదే ప్రకృతి యొక్క ధర్మం. నేను ఇదే విషయాన్ని అర్జునుడికి యుద్ధం మొదటి రోజే చెప్పాను. ఇదే పరమసత్యం. అప్పుడు భీష్ముడు కృష్ణుడు చెప్పిన మాటలన్నీ వినగానే భీష్ముడు మదిలో ఉన్న సందేహాలన్నీ తొలగిపోతాయి. భీష్ముడు కళ్ళు మెల్లిగా మూసుకుంటాయి. కృష్ణ, ఈ భూమిపైన నాకు చివరి రాత్రి. రేపు వెళ్ళిపోవాలి. నాపై కృప ఉంచు కృష్ణ. కృష్ణుడు మనసులో అనుకొని భీష్ముడిని నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అనైతిక శక్తులు మన ధర్మాన్ని నాశనం చేస్తున్నాయి. మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఇదే శ్రీకృష్ణుడు మనకి చెప్పాలనుకున్న ముఖ్య ఉద్దేశం. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీకృష్ణ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.